అన్ని బోనాలు వేరు, బోరబండ బోనం వేరు. ఆ బోనంలో మత సామరస్యం కనిపిస్తుంది. ఆ బోనం భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా నిలుస్తుంది. ఆ బోనం ఒకరిపై మరొకరికున్న గౌరవ మర్యాదలను తెలుపుతుంది. ఆ బోనంలో పదేళ్లుగా మాజీ డిప్యూటీ మేయర్ బాబా ఫసియుద్దీన్ అట్టహాసంగా నిర్వహించే వేడుక కనిపిస్తుంది. Hyderabad లో ఎంతో వైభవంగా జరిగిన బోనాల వేడుకల్లో బోరబండ బాబా ఫసియుద్దీన్ బోనాల వేడుక ఎంతో ప్రత్యేకతను సంతరించుకుంది. గత పదేళ్లుగా బోరబండ కాంగ్రెస్ కార్పొరేటర్ మాజీ డిప్యూటీ మేయర్ మహమ్మద్ బాబా ఫసియుద్దీన్ అన్ని తానై వేడుకలను నిర్వహించడం మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తుంది. బోరబండ పోచమ్మ బోనాల వేడుకకు ఇరవై రోజుల ముందు నుంచే ఏర్పాట్లన్నీ నిర్వహిస్తూ గంగా జమున తహజీబ్ను నిదర్శనంగా నిలుస్తున్నారు బాబా ఫసియుద్దీన్. కేవలం తాను మాత్రమే కాకుండా తన కుటుంబ సభ్యులను సైతం ఈ వేడుకల్లో భాగస్వాములుగా చేస్తున్నారు. తన ఇంటి నుంచే ప్రతి ఏడాది తొలి బోనాన్ని ఎత్తి అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పిస్తున్న బాబా ఫసియుద్దీన్ అందరికీ ఆదర్శప్రాయంగా నిలుస్తున్నారు. పండుగకు ఒక రోజు ముందే తమ ప్రాంతంలోని మహిళలకు చీరల పంపిణీ, బంగారపు ముక్కు పుడకలు ఇస్తూ తన సేవా గుణాన్ని చాటుతున్నారు బాబా ఫసియుద్దీన్. కుల మత భేదాలు లేకుండా రాజకీయాలకు అతీతంగా బోరబండ బోనాల వేడుక ప్రత్యేకతను చాటుతుంది. భవిష్యత్తులో తన కుటుంబ సభ్యులు సైతం ఇదే ఆనవాయితీని కొనసాగిస్తారని బాబా ఫసియుద్దీన్ చెబుతున్నారు.
ఇక్కడ అమ్మవారు చాలా పురాతనమైనది. చాలా సందర్భాల్లో నేను ఇక్కడ దండం పెట్టుకుంటూ వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఈ రోజు బాబా గారు నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటున్నానంటే ఇది మన కల్చర్, ఇది మన ట్రెడిషన్. గంగా జమున తహజీబ్ అనేది ఎక్కడి నుంచో రాదు. మనం ఒక్కొక్కరుగా వందల మంది ఒకేసారి మార్పు రాదేమో కానీ మనకు కుల మతాలకు అతీతంగా నిజంగా ఇలా సూర్యుడికి చంద్రుడికి ఏ కులం ఏ మతం లేదు. సో మనకెందుకు ఆ కుల మతాలది? గద్దరన్న గారు అన్నారు ఈ మాట, ఎప్పుడు నేను అదే అనుకుంటాను. సో మనకెందుకు సూర్యుడు ఆ కులాన్ని చూసి మతాన్ని చూసి ఆ తన కాంతిని ఇవ్వడు కాబట్టి మనకు అలాంటివన్నీ పెట్టుకోకుండా ఆయన గ్రేట్ గా ఇట్లా బోనాల పండుగ అంగరంగ వైభవం. నార్మల్ గా కాదు, నేను బోనాల పండుగ చేసేవాళ్ళు చాలా మంది ఉంటారు వెనకుండి చేసేవాళ్ళు, కానీ ఎంత డెడికేటెడ్ గా అసలు పట్టు వస్త్రాలు ఆ సెలెక్షన్ కానీ అక్కడ అమ్మవారికి ఏమేం కావాలి సారీ చీర అన్ని పెట్టి ప్యాకింగ్ చేసి మరి సమర్పించడం అంటే ఆయన డెడికేషన్ కు హ్యాట్స్ ఆఫ్. మీ పీడి పీడి తరణ ఇట్లాగే ఉండాలి. मैं तहे दिल से आपको शुक्रिया अदा कर रही और आपको दिल से दुआ दे। Thank you so much.